ఈ నెల పన్నెండున మనకు మాఘ పౌర్ణమి రాబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రమైన పౌర్ణమి అని చెప్పొచ్చు. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలండి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. అలానే ఎనలేని సంపద మీ సొంతం అవుతుందని కూడా మనం చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా పౌర్ణమి రోజున ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అండి. అంటే మీరు అనుకోవచ్చు, ప్రతి నెలలో చెప్తూ ఉంటారు కదా, ప్రతి నెల తేవాలండి అంటే కనుక ప్రతి నెల ఏంటంటే మనం తెచ్చుకునే వస్తువులండి మనకు అదృష్టాన్ని తీసుకొస్తాయి. ఆ అదృష్ట ద్వారాలను తెరిపించి ఏంటంటే కనుక చక్కగా ఐశ్వర్యంతో పాటు ధనం రావటం, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి వస్తువులు ఉపయోగపడతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఏ వస్తువులను తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ఈ నెల అంటే ఫిబ్రవరి పన్నెండవ తేదీన మాఘ పౌర్ణిమ రాబోతుంది.
ఇలా ఏంటంటే.
ఇది పరమ పవిత్రమైనది కదా. కాబట్టి ఏంటంటే ఈ రోజు అండి తెల్లవారుజామునే స్నాన కార్యక్రమాలు చేయాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందుకే మనం స్నానం చేస్తే చాలా మంచిది. కార్తీక మాసంలో ఎలాగైతే స్నానం ఆచరిస్తామో ఈ మాసంలో కూడా అలాగే మనం స్నాన కార్యక్రమాలు చేయాలి. దగ్గరలో ఉండే నదులు కానీ నూతుల్లో కానీ స్నానం చేస్తే చాలా మంచిది. బోర్లు బావుల దగ్గర కూడా ఇలా ఈ రోజున స్నానాలు చేస్తూ ఉంటారు. ఈ స్నానానికి కోటి రెట్ల అంటే పుణ్యం లభిస్తుందని ఒక భావన. కాబట్టి ఈ రోజు ఈ విధంగా స్నాన కార్యక్రమాలు చేస్తూ ఉంటారనమాట. ఒకవేళ మీకు అలాంటి అంటే అలాంటివి మాకు లేవండి, మేము వెళ్ళలేమనుకుంటే మీ ఇంట్లో అండి మీరేంటంటే కనుక చక్కగా గంగా జలాన్ని కలుపుకొని కూడా స్నానం చేసే నీటిలో చేయొచ్చు. అలా చేసిన మనం ఏంటంటే నూతుల్లో నదుల్లో చేసినంత పుణ్యం లభిస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమం చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఇంటిని శుద్ధి చేసేటప్పుడు ఇంట్లో గంగాజలం ఉంటే అది చిలకరించుకోండి. ఒకవేళ అది లేకపోతే పసుపు నీళ్ళైనా సరే చల్లుకోవచ్చు. అలా చల్లేసుకొని కూడా ఏంటంటే కనుక మనము ఫలితం పొందవచ్చు. ఇంట్లో ఈరోజు గంగాజలం చల్లినా అలానే కాకుండా ఏంటంటే కనుక మనం పసుపు నీళ్ళు చల్లుకున్న మన ఇంట్లో ఉండే కొన్ని అంటే ఇలా శక్తులు ఉంటూ ఉంటాయి కదా, దుష్ట శక్తులు, అవి బయటికి వెళ్ళిపోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలను ఆచరించాలి. ఈ రోజు ఏంటంటే కనుకనండి మనము గడ్డం గీయించుకోవటం కానీ, లేదంటే కనుక కటింగ్ చేయించుకోవటం కానీ, గోర్లను కత్తిరించుకోవటం కానీ, నల్లటి వస్త్రాలను ధరించడం కానీ, అలానే కాకుండా నలుపుకు సంబంధించిన ఏదైనా వస్తువులు కొనటం కానీ మనం చేయకూడదు, అవి నిషేధించుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు అండి మనము ముఖ్యంగా దూర ప్రయాణాలు చేయకూడదు. పౌర్ణమి కాబట్టి ఏంటంటే ఇలాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా అండి మనం పాటించాలి. అలాంటప్పుడు మనకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. పౌర్ణమి ప్రతి నెలలో మనకు వస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమి అంటే నెలకు ఒకసారి వచ్చే ఈ పౌర్ణమి, ఇప్పుడు వచ్చే ఈ యొక్క ఫిబ్రవరి పన్నెండున వచ్చే మాఘ పౌర్ణమి అత్యంత శక్తివంతమైనదనమాట. చాలా శక్తితోని కూడుకొని ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనం ఏది చేసుకున్నా కానీ మనకైతే బాగా కలిసి వస్తుంది. దానం చేస్తే మనకు కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి చక్కగా ఒక పేదవారికి అంటే మనకు తోచినంత అండి, మనం ఇంతే చెయ్యాలి అంతే చెయ్యాలని ఏం లేదు. మీరు డబ్బుని దానం చేయొచ్చు, బియ్యాన్ని దానం చేయొచ్చు. అలానే కాకుండా పేదవారికి ఒక పూట కడుపు నిండా భోజనం కూడా పెట్టొచ్చు. అలా కూడా మీకు ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి మీరు ఈ విధంగా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి ఆచరించుకోండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా గుర్తుపెట్టుకోండి, నల్లటి వస్త్రాలను అస్సలు కూడా ధరించకూడదు. అలా ధరిస్తే కోరి మీరే కష్టాలు తెచ్చుకున్న వారవుతారు. అలా కాబట్టి వీటికి దూరంగా ఉండండి. ఆ తర్వాత మనం ఏంటంటే ఇంట్లో అండి మనము అంటే పరమశివుణ్ణి పూజించుకోవటం, అలానే కాకుండా శివాలయానికి వెళ్ళటం, శివాలయానికి వెళ్ళేసి అభిషేకం చేయించుకోవటం, ఇంట్లో కూడా దీపారాధన చేయటం, ఇలాంటివి అంటే మనం ఆచరించుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇలా సింపుల్గా మనం ఇంట్లో పూజ కార్యక్రమాలు చేసుకున్న తర్వాత మందార చెట్టు మనందరికీ తెలిసిందే కదా. మందార చెట్టు అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. మందార చెట్టు ఏంటంటే కనుకనండి చాలా శక్తితో అంటే కూడి ఉంటుంది. మందార చెట్టు కూడా ఒక దేవతా వృక్షంగానే భావిస్తారు. ఎక్కడైతే మందార చెట్టు ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అందుకే మీరు మందార చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబడి నీటిని సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే కనుక ఆ చెట్టు నుంచి ఒక ఆకుని కోసుకొని తెచ్చుకోండి. అలా కోసుకొని వచ్చిన ఈ ఆకుని ఏంటంటే కనుక క్లీన్ చేసుకోండి. ఇది మీరు పూజ చేసుకున్న ముందు కూడా తెచ్చుకోవచ్చు, పూజ చేసుకున్న తర్వాత కూడా చేసుకో అంటే తెచ్చుకోవచ్చు. కానీ స్నానం చేసిన తర్వాత తెచ్చుకోండి, సరిపోతుంది. కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకు తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఇలా తెచ్చుకున్న ఈ ఆకు పైన ఏంటంటే కనుక ఎర్రపప్పు ఉంటుంది కదండి, ఎర్ర కందిపప్పు అంటారు, ఎర్రపప్పు అంటారు. అదొక స్పూన్ పోసేయండి. అందులో ఇలా ఇక్కడ చూపించే విధంగా ఇంత ఒకటే బెల్లం, అంత అవసరం లేదు, ఒక చిన్న అంగుళం ముక్క బెల్లం అండి, కొంచెం పెద్ద సైజులో పెట్టుకోండి. ఇలా పెట్టేసి ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. అంటే మీ కోరిక ఏదైనా సరే అది తీరాలని చెప్పుకొని ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళి మీరు ఏంటంటే కనుకనండి ఏదైనా చెట్టు మొదట్లో వదిలేయొచ్చు అనమాట. అంటే చెట్టు మొదట్లో అంటే కనుక ఇక్కడ గుర్తు పెట్టుకోండి, మర్రి చెట్టు, రావి చెట్టు, ఈ రెండే అనమాట. ఈ రెండు అంటే చెట్ల దగ్గర ఇది వదిలేసి రావాలి. ఇలా రావటం వల్ల ఏమవుతుందంటే మన జీవితంలో మనకు కోరికలు ఉంటూ ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే కనుక మన కోరికలు తీరవు కదండి, తీరక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలా కోరికలు తీరనప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారం మనకు చక్కగా పనిచేస్తుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితం తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ రోజున మీరు తప్పకుండా ఇలా మందారాకు పరిహారం అనేది చెయ్యండి. మందారాకు పరిహారం అనేది అందరూ చేసుకోవచ్చండి. ఇదేంటంటే కనుక కులమతాలకు అతీతంగా కూడా చేయొచ్చు. ఈ పప్పు, ఈ ఆకు ఇవన్నీ కూడా అందరి ఇండ్లలో ఉంటాయి కదా. అలా తీసేసుకుంటామా, పరిహారం చెప్పుకుంటామా అంటే మనం పరిహారం అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మన కోరిక ఏదైనా కావచ్చు, ఒక ఉద్యోగం, వృత్తి, పెళ్ళి, అలానే కాకుండా ఏంటంటే ఉద్యోగం, ఇలాంటివి ఏవైనా సరే మనకు ఉంటూ ఉంటాయి. కోరికలు కొంతమందికి ఏంటంటే అసలు తీరనే తీరవు కదా. కొంతమంది ఎంత కోరిక కోరుకున్నా కానీ అసలు జరగదు, ఆ కోరిక అయితే అసలు తీరనే తీరదు. వాళ్ళు ఏంటంటే కనుక ఎక్కువగా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే ఇలా ఈ పరిహారం అయితే సిద్ధిస్తుందండి. కావాలంటే మీరు ప్రయత్నం చేసుకోండి. ఇలా మీకు చెట్లు కూడా అవైలబుల్ లేవు, మేము పెట్టలేమనుకుంటే మాత్రం డైరెక్ట్గా దాన్ని తీసుకెళ్ళి గోమాత కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు. అలా పెట్టిన ఫలితం ఉంటుంది. లేదంటే కనుక ఆ బెల్లాన్ని చీమలకు లేదంటే కనుక ఇలా మూగజీవాలకు పెట్టేసి ఆ పప్పు ఏంటంటే కనుకనండి ఇలా పిచ్చుకలు ఇవి ఉంటాయి కదా, వాటికి కూడా పెట్టుకోవచ్చు. మీకు ఎలాగైతే అంటే వీలుంటుందో అలా చేసేసుకోండి, సరిపోతుంది. కానీ మనం ఇంట్లో ఏంటంటే కనుక కనీసం అండి నలభై నాలుగు నిమిషాల పాటు పెట్టు
ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్లి ఏదైనా సరేనండి చెట్టు మొదట్లో వేయండి. మీ కోరికని తీర్చడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే తెచ్చిపెడుతుంది, మీ జీవితాన్ని మార్చేస్తుందని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మనకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. అలానే కాకుండా ఇప్పుడు వచ్చి పౌర్ణమి ఉంది కదా, ఇది అత్యంత శక్తివంతమైనదండి. మనకు నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది. కాకపోతే దేని శక్తి దానికి ఉంటుంది. ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనది కాబట్టి ఈ పౌర్ణమి రోజున చేసే పరిహారాలకు కావచ్చు, పనులకు కావచ్చు, చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. శాస్త్రాల్లో ఏంటంటే పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడతా ఇవ్వబడుతూ ఉంటుంది. పౌర్ణమి అంటే మనకు ప్రతి నెలలో వచ్చే పౌర్ణమికి దేని శక్తి దానికి ఉంటుందన్నమాట. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క శక్తితో కూడుకొని పౌర్ణమి అనేది మనకు వస్తుంది. కాబట్టి ఆ పౌర్ణమికి తగ్గట్టుగా మనం కొన్ని పరిహారాలను, కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటే మన జీవితం మారిపోయి మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రమే చెబుతుంది. కాబట్టి మీ జీవితం మారిపోయి మీ కోరికలు తీరాలి, మీకంతా కూడా బాగుండాలి, మీకు ఇబ్బంది ఉండకూడదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ పనిని చెయ్యండి. ఈ పౌర్ణమి ఏంటంటే కనుకనండి
లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడే పౌర్ణమి అని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా మనము ఉదయం ఇంట్లో లక్ష్మీదేవిని పూజించిన ఆ తర్వాత ఏంటంటే కనుక మనం గుడికి వెళ్ళడం, సాయంత్రం పూట శివుడిని పూజించడం, ఆరాధించడం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు అంటే సూర్య నమస్కారాలు చేయటం, సూర్యుకి అంటే సూర్యునికి నీళ్ళ నాగ్యం ఇవ్వటం, ఇవన్నీ కూడా చేసుకోవాలి. అలా కూడా మనకైతే ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అండి ఆవుకు ఇది తినిపించండి. ఆవుకు ఇది తినిపించడం వల్ల కూడా మీకు కోరికలు తీరిపోతాయి, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆవుకి ఇది పెట్టడం వల్ల మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితమే మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. మాఘ పౌర్ణమి రోజున అంటే మాఘ పౌర్ణమి చాలా పరమ పవిత్రమైనది కదా. ఈ రోజు ఏంటంటే కనుక ఆవుకు ఈ ఆహార పదార్థాలు పెడితే మంచి ఫలితం ఉంటుంది. కొన్ని రకాల కష్టాలు, బాధలు, ఇబ్బందులు, నష్టాలు జీవితంలో అనుభవించే కొన్ని అంటే ఇలా మనం చెప్పుకోలేని సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఇప్పుడు చెప్పే ఈ పదార్థాలు చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి మీకు అందుబాటులో ఉన్నది, మీకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్యకు తగ్గట్టుగా మీరేంటంటే కనుక ఆవుకు ఆహారం అనేది ఆ విధంగా పెట్టుకోండి. అంటే మీరు ఇదే పెట్టాలి, ఇదే పెట్టకూడదు అని అలా ఏమీ లేదు. మీరు ఏది పెట్టుకున్నా కానీ మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక మీకు దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళి కానీ, లేదంటే మీ ఇంటికి వచ్చిన ఆవులకు కానీ ఇది పెట్టండి. అలా.
చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. వారి జీవితంలో ఉండే పేదరికం మొత్తం పోతుంది. పేదరికంతో పాటు మంచి ఐశ్వర్యము, అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. అందుకే చాలామంది కూడా పౌర్ణమి తిథి రోజున కొన్ని ముఖ్యమైన పదార్థాలను ఆవుకు తినిపిస్తూ ఉంటారు. అలా తినిపించటం వల్ల జీవితం, జాతకం మారిపోతుందని ఒక నమ్మకం. ఇది ఇప్పటి నుంచే కాదండి, పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉందన్నమాట. అందుకే ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి రోజున మర్చిపోకుండా మీకు దగ్గరలో ఉండే ఆవుల అంటే ఆవులకు కావచ్చు, లేదంటే మనం పల్లెల్లో మన ఇంటికి వస్తూ ఉంటాయి కదా ఆవులు, మన ఇంటి దగ్గరకు వచ్చిన ఆవులకు కావచ్చు, మీ దగ్గర ఏదైతే ఉంటుందో అది పెట్టండి. ఇదే పెట్టాలి అదే పెట్టాలని ఏమీ లేదు. కాకపోతే మన ఇంటికి వచ్చినప్పుడు పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఏదో ఒక ఆహారం పెట్టి పంపించాలి. నీళ్లు కావచ్చు, బియ్యం కావచ్చు, మన దగ్గర ఉండే ఏదైనా సరే ఒక వస్తువుని ఆవుకు పెట్టడం వల్ల అయితే అదృష్టం లభిస్తుందన్నమాట. అలానే కాకుండా మీ జాతకం మారిపోతుందని చెప్పొచ్చు. ఆవుని ఏంటంటే కనుకనండి ముఖ్యంగా మనము ఆవు కనిపించగానే నమస్కారం చేయటం, ఆవుని తాకటం, ఆవు అంటే చుట్టూ ప్రదక్షిణ చేస్తే కూడా ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు నమస్కారం చేసినట్టు, వారి అంటే చుట్టూ ప్రదక్షిణలు చేసినట్టు అర్థమని మనకు పురాణమే చెబుతుందన్నమాట.
ఆ తర్వాత ఏంటంటే కనుక మీ జీవితంలో మీరు చక్కటి స్థితిలో ఉండాలి అంటే చాలా వరకు కూడా పేదరికాన్ని తొలగించుకోవాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ యొక్క రోజు అంటే మాఘ పౌర్ణమి రోజున బెండకాయలను ఆవుకు తినిపించండి. అలా తినిపించటం వల్ల ఏంటంటే కనుక మీ పేదరికం పూర్తిగా తొలగిపోతుంది. చక్కటి స్టేజ్లో ఉండటానికి అవకాశం ఉంటుంది. మంచి స్టేజ్కి వెళ్ళాలనుకునే వారికి మాత్రం ఈ బెండకాయలు మాత్రం పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. కాబట్టి ఆవుకు బెండకాయలు పెట్టడం వల్ల అయితే అద్భుతాలు జరుగుతాయని ఒక రకంగా చెప్పొచ్చు. కావున ఏంటంటే కనుకనండి మీకు దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసి గోవుని తాకి ఆ తర్వాత మీరు తీసుకెళ్లిన బెండకాయలను పెట్టండి. అంటే పేదరికాన్ని తొలగించుకోవాలి, మంచి స్థితిగతులను మేము సంపాదించుకోవాలి, మేము చాలా పేదరికంలో అంటే కూడుకుపోయాము, పేదరికంతో బాధపడుతున్నాం అనుకునే వారు మాత్రం తప్పకుండా అండి బెండకాయల్ని పెట్టుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఆవుకు ఇంకొకటి అంటే ఏం పెట్టాలంటే కనుక మనం బంగాళదుంపని కూడా పెడితే మన మనోధైర్యం అనేది పెరుగుతుంది, మనోబలం అనేది పెరగటానికి అవకాశం ఉంటుంది. బంగాళదుంప కూడా పెట్టొచ్చు. ఇప్పుడు చెప్పే విధంగా ఇది ఒకటి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి చూడండి. ఎంత దరిద్ర జాతకమైనా సరేనండి, ఆ జాతకాన్ని సరి చేసుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ ఆహార పదార్థం చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చి పెడుతుందని చెప్పొచ్చు. ఇది పెట్టుకోవడం వల్ల అయితే మీ సుడి తిరిగిపోతుందన్నమాట. అదేనండి వంకాయ. వంకాయను పెట్టడం వల్ల మీ జాతకం అంతా కూడా మారిపోయి మీ సుడి తిరిగిపోతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు కూడా పోతాయి అని చెప్పొచ్చు. అందుకే చాలా మంది కూడా వంకాయను గోమాతకు పెడుతూ ఉంటారు. వంకాయ పెట్టడం వల్ల మనకేంటంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మన జీవితమే మారిపోతుంది, మనకు చక్కటి ఐశ్వర్యంతో పాటు అభివృద్ధి కూడా ఉంటుంది. జాతక సమస్యలన్నీ కూడా పోతాయి. జాతక దోషాల నుంచి మనం బయటపడటానికి కూడా పౌర్ణమి రోజున చక్కగా ఏంటంటే గనక వంకాయను ఆవుకు పెట్టాలి. ఆవుకు వంకాయ పెట్టేటప్పుడు జాతక సమస్యలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడాలి అని మనం ఏంటంటే చెప్పుకుంటూ ఇలా వంకాయని తినిపించాలండి. అలా తినిపించటం వల్ల అయితే మంచి ఫలితంతో పాటు మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా అంటే శుభం చేకూరుతుందన్నమాట అనమాట అండి. కాబట్టి ఏంటంటే వంకాయలను తినిపించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే మన జీవితంలో అండి మనకి ఎన్నో దుఃఖాలు ఉంటూ ఉంటాయి. అంటే దుఃఖం అనేది నార్మల్గా ఏంటంటే మానవ జీవితంలో వస్తూనే ఉంటుంది కదా. అది కూడా పోవటానికి గోవు యొక్క నుదుటి భాగాన తాకండి. పౌర్ణమి తిథి రోజున నుదుటి భాగాన గోవుని తాకితే ఏంటంటే గనక దుఃఖం మన నుంచి దూరం వెళ్ళిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మీకు ఏదైనా సరే ఉద్యోగం రావాలి, మీరు కోరుకున్న ఉద్యోగం మీ ప్రాప్తం కలగాలనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే గనక క్యారెట్ ఉంటుంది కదండి, క్యారెట్ని గోమాతకు తినిపించండి. అంటే ఆవుకు క్యారెట్ని పెట్టడం వల్ల మనకు మనం కోరుకున్న ఉద్యోగం రావటానికి అవకాశం ఉంటుంది. అందుకే మనం ఏంటంటే గనక గోశాల దగ్గర కావచ్చు, ఇలా మనం చూస్తూ ఉంటాం కొన్ని చోట్ల గోశాల దగ్గరలో ఏంటంటే గనక క్యారెట్ని ఖచ్చితంగా అమ్ముతూ ఉంటారండి. ఇలా క్యారెట్ ఏంటంటే గనక మనం పెట్టడం వల్ల మనం కోరుకున్న ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి అంటే అత్యంత శక్తివంతమైన పౌర్ణమి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి కాబట్టి మర్చిపోకుండా ఈ రోజున ఎవరైతే ఇలా ఉద్యోగ ప్రాప్తి కలగాలి, ఉద్యోగం రావాలి, ఉద్యోగంలో మాకు అనుకూలత లేదు, ప్రమోషన్ రావాలి అని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒకసారి ప్రయత్నించండి. ఆవుకు ఖచ్చితంగా క్యారెట్ అనేది పెట్టండి. పెట్టడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. అలానే కాకుండా మీరు కోరుకున్న ఉద్యోగం కూడా మీ ప్రాప్తం కలగటానికి అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. మీరు కోరుకున్న ఉద్యోగం మీకు వచ్చేలాగా చేసుకోండి. క్యారెట్ పెట్టడం వల్ల తప్పనిసరిగా ఫలితం అయితే వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము క్యారెట్తో సహా బీట్రూట్ ఉంటుంది కదండి, బీట్రూట్ని గోమాతకు తినిపించడం వల్ల అండి మనకు కొన్ని రకాల వ్యాధులు అనేవి మన దగ్గరికి రాకుండా ఉండటానికి చక్కగా ఏంటంటే కనుక బీట్రూట్ కూడా ఉపయోగపడుతుంది. అందుకే మీరు గోమాతకు బీట్రూట్ కూడా పెట్టవచ్చు. బీట్రూట్ పెట్టడం వల్ల కూడా మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. మీకు ఇబ్బంది అనేది తొలగిపోతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో తరచుగా మనం సఫర్ అవుతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఇలా ఏంటంటే కనుక బీట్రూట్ని కూడా మనం తినిపించవచ్చు. బీట్రూట్ తినిపించడం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. ఆవు ఏంటంటే కనుక సమస్త దేవతల యొక్క రూపం కాబట్టి ఆవుని పూజించిన, ఆరాధించిన, ఆవుకు ఆహారం పెట్టినా, అలానే కాకుండా ఆవుని తాకినా, ఆవుకు నమస్కారం చేసుకున్నా ఏంటంటే మంచి ఫలితాలతో మన జీవితం మారిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే మనం కోటీశ్వరులాగా కూడా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. కొన్ని ప్రదేశాలలో, కొన్ని ప్రాంతాల్లో మనం చూస్తూ ఉంటాము, ఆవుకు ఏంటంటే గనకనండి కొన్ని తిదివార నక్షత్రాల్లో ఆహారం పెట్టడానికి చాలా ఎగబడుతూ ఉంటారు. అంటే ఇలా ఆవుని పూజించడం వల్ల, ఆవుకు ఆహారం పెట్టడం వల్ల మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఇక మనం ఏంటంటే కనుకనండి వివాహం జరగక చాలా మంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఎర్రకందిపప్పుతో చేసిన అంటే పదార్థం, అంటే ఎర్రకందిపప్పు అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే దాంట్లో కొంచెం బెల్లం కలిపేసి ఆవుకు తినిపించడం వల్ల ఎవరికైతే వివాహం జరగక వివాహంలో ఆటంకాలు, అడ్డంకులు ఇలా తీవ్రంగా వస్తూ ఉంటాయి, చాలా బాధ కలుగుతూ ఉంటుంది కదా వివాహం జరగక, ఎంత వయసు అయిపోయినా సరే కానీ వివాహం అనేది జరగదు. అలా జరగక ఇబ్బందులు పడతారు. సంబంధాల మీద సంబంధాలు వచ్చి అవి చెడిపోతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఎర్రపప్పుతో అంటే ఎర్రపప్పు నానబెట్టి అందులో బెల్లం కలిపి చక్కగా ముద్దలాగా చేసేసి ఆవుకు పెట్టండి. అలా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది, కుజదోషం పోతుంది, అనేక రకాల దిష్టి దోషాల నుంచి కూడా మీరు బయటపడి మీరు కోరుకున్న వివాహం మీ సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి మీరు ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇక మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇలా ఈ కూరగాయలన్నీ కూడా అంటే నార్మల్గా ఆవుకు మనం ఏంటంటే కనుక ఎక్కువగండి నీటిని పెడతాము, తోటకూరని పెడతాము, క్యారెట్, కీరా ఇవన్నీ కూడా పెడుతూ ఉంటాము. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఆవుకు అంకితం చేయబడతాయి. గోమాత ఈ పదార్థాలను ఇష్టపడుతుంది కాబట్టి ఇలాంటి పదార్థాలను పెట్టడం వల్ల మనకే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, మన జీవితాలు మారిపోయి మన కష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసొచ్చేలాగా చేస్తాయి. కాబట్టి మనం ఇలాంటి ఆహార పదార్థాలను పెట్టడం వల్ల మనకంతా కూడా శుభం చేకూరుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడటం అనేది మన కళ్ళతోనే మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి పదార్థాలు ఈ తిదివార నక్షత్రం, ఈ పౌర్ణమి చాలా చాలా పవిత్రమైనది. మాఘ పౌర్ణమి కాబట్టి ఆవుని పూజించటం వల్ల కూడా సమస్త దేవతల యొక్క అనుగ్రహం మనకు ప్రాప్తిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి మీకు అందుబాటులో ఉండేవి కూడా మీరు పెట్టవచ్చు. కాకపోతే కొన్ని విధాలుగా కూడా కష్టాలు పోవాలి, సమస్యలు పోవాలి, జీవితం మారాలి, జాతకం మారాలి, ఇబ్బందుల నుంచి బయటపడాలి అనుకునేవారు ముఖ్యంగా ఇవి పెట్టవచ్చు అనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఎప్పుడు చూసినా కానీ మా జీవితంలో అండి మాకేంటంటే కొంచెం అంటే బాధాకరంగా ఉంటుందన్నమాట. చాలా బాధపడిపోతూ ఉంటాం, మా లైఫ్ అంతా కూడా బాధలతోనే నిండిపోయింది అనుకునేవారు అరటి పండ్లను కూడా ఆవుకు తినిపించవచ్చు. అరటి పండుని ఆవుకు పెట్టడం వల్ల కూడా ఏంటంటే కనుక మనకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి అరటి పండును కూడా పెట్టవచ్చు. మనం ఇలాంటి పదార్థాలను ఆవుకు పెట్టవచ్చండి. గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే కనుక ఆవు నుదుటి భాగాన తాకితే మనకు అదృష్టం అండి. ఆవు నుదుటి భాగాన అరిచేతి తాకినప్పుడు ఏంటంటే కనుక మనలో కొన్ని శక్తులు జనరేట్ అవుతాయి. అంటే ఎలా అంటే కనుక మన అరిచేతుల్లో ధన ద్వారాలు ఉంటాయండి, అవి మూసుకుపోయి ఉంటాయి, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ధనం రాదు, చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఆవుకు అరిచేతి నుదుటి భాగాన పెట్టాలన్నమాట. అలా పెట్టినప్పుడు ధన ద్వారాలు తెచ్చుకుని ధనం వచ్చి దే అంటే దైవానుగ్రహం కలుగుతుంది. దేవతలు దేవుళ్ళ యొక్క అనుగ్రహంతో సకల శుభాలు చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవు నుదుటి భాగాన ఖచ్చితంగా తాకండి. కొన్ని ఆవులు అంటే కొంచెం భయంకరంగా ఉంటాయి, కానీ మిగతా ఆవులన్నీ కూడా మనం తాకుతూ ఉంటాం కదా, అలా తాకటం చాలా మంచిది. నమస్కారం చేసుకుంటే ఏంటంటే కనుక మనకు మనోధైర్యం పెరుగుతుంది. గోమాతకు నమస్కారం చేస్తే సకల దేవతలకు మనం నమస్కారం చేసినట్టే. గోవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సకల దేవతల చుట్టూ అంటే సమస్త దేవతల చుట్టూ మనము ప్రదక్షిణలు చేసినట్టే. అలానే కాకుండా గోవు పాదాలకు పసుపు రాస్తే మనకు అద్భుతము, ఐశ్వర్యము, అలానే కాకుండా మంచి అభివృద్ధి కూడా ఉంటుంది. చాలా వరకు అండి ఇలా గోవుకు బొట్టు పెడితే ఇంకా అదృష్టం అని చెప్పొచ్చు. ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటాయి. అందుకే కొంతమంది చాలా పవిత్రంగా ఏంటంటే కనుక ఆవులను పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. ఆవును ఏ విధంగా పూజించినా ఆరాధించినా కానీ మంచి ఫలితాలే ఉంటాయండి. జీవితంలో ఉండే కొన్ని బాధల్ని సమస్యల్ని పోగొట్టుకోవటానికి ఆవులను పూజించడం ఆరాధించడం అనే సాంప్రదాయం మనకు వెనకటి కాలం నుంచి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా ఆవుని పూజించడం చెయ్యండి. ఆవుపై ఏంటంటే కనుక మనం పసుపుని చల్లినా కుంకుమని చల్లినా అలానే కాకుండా బొట్టు పెట్టినా ఈ విధంగా ఏంటంటే కనుక కాళ్లకు పసుపు రాసినా అంతా కూడా మంచి జరుగుతుంది. మంచి శుభ ఫలితాలను మనం చూడగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే అద్భుతాలను మనం పొందే అవకాశం ఉంటుంది. మన సుడిని తిప్పుకొని మన జీవితాన్ని మనం మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక
ఏంటంటేనండి ఈ రోజు ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా ఈ వస్తువులు తెచ్చుకోండి. ఇవందరికి అందుబాటులో ఉంటాయి, ప్రతి ఒక్కరు కూడా తెచ్చుకోవాల్సిన వస్తువులు అనమాట. ఈ వస్తువుల వల్ల మనకు లాభం చేకూరుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడి యొక్క అనుగ్రహం లేదు, దైవానుగ్రహం కలగటం లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ వస్తువులను తెచ్చుకోవడం వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహం పుష్కలంగా కలిగి వారి వారి యొక్క జీవితం మారిపోతుంది. వారి జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలతో పాటు ఇబ్బందులు కూడా పోవటానికి అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ వస్తువులను తప్పకుండా అండి మీ ఇంటికి అయితే తెచ్చేసుకోండి. మనం ఏంటంటే కనుక
ఈ పౌర్ణమికి కనీసం మనకు అందుబాటులో ఉండే రెండు వస్తువులనైనా సరే మన ఇంటికి మనం కొని తెచ్చుకోవాలన్నమాట. ప్రతి నెలలో తెచ్చుకున్న ఏం కాదు, ఇప్పుడు తెచ్చుకున్న ఏం కాదండి, మనకు ఫలితం వస్తుంది, దానివల్ల లాభమే చేకూరుతుందన్నమాట, నష్టం ఏం ఉండదు. ఈ వస్తువులు ఏంటంటే మనం మళ్ళీ మనం పూజ గదిలో పెట్టి ఆ తర్వాత మనం వాడుకోవచ్చు. అలా కూడా ఏంటంటే మనకు ప్రయోజనం కలుగుతుంది కదా. మన కోసం మనము ఈ వస్తువులను తెచ్చుకుంటున్నాం కాబట్టి దాన్ని తెచ్చుకునేటప్పుడు కొంచెం నిష్టగా అంటే మంచి జరగాలని మనసులో అనుకోని మనం తెచ్చుకోవటం వల్ల ఇంకా మనకు మంచి ఫలితం అనేది వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది. అందుకే మీరు ఈ పౌర్ణమి తిథి రోజున మీరు పూజ చేసిన తర్వాతనైనా సరే ఈ వస్తువులను తెచ్చుకోవచ్చు. పూజ చేయకముందు కూడా ఈ వస్తువులను తెచ్చుకోవచ్చు. ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో ఏంటంటే కనుక బెల్లం. బెల్లం గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదండి. బెల్లం ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. బెల్లం ఇంటికి తెచ్చుకుంటే మాత్రం తప్పకుండా అండి మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. బెల్లం దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడేది కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పొచ్చు. ఐశ్వర్యం అంటే గనక ఒక రకంగా చెప్పాలంటే గనక మనకు డబ్బు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చండి. అంటే ఐశ్వర్యం అనేది మనకు పుంజుకోవటానికి, ఐశ్వర్యం మనకు మనతో పాటు ఉండటానికి, ఐశ్వర్యంతో మన ఇల్లంతా కూడా నిండిపోవటానికి, దైవానుగ్రహాన్ని కలిగించుకోవటానికి, దేవుడి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూర్చటానికి కూడా ఈ బెల్లం అనేది ఉపయోగపడుతుంది. చాలామంది కూడా పౌర్ణమి తిథి రోజున బెల్లాన్ని తెచ్చేసుకుని నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని ఉదయం పూట పూజించుకొని ఆ తర్వాత ఆ తల్లికి బెల్లంతో కూడిన అంటే ఏదైనా ఒక పదార్థాన్ని చేసేసి పెడతారనమాట. తీపి పదార్థం అండి. అలా చేసి పెట్టడం వల్ల ఏంటంటే గనక సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని ఒక నమ్మకమని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి బెల్లాన్ని తెచ్చేసుకుని మీరు అంటే పాయసమే చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని ఏమీ లేదు. బెల్లం తెచ్చేసుకున్న తర్వాత చిన్న ముక్కని తీసుకుని దానిపైన కొంచెం ఆవునేతిని పోసేసి ఆ తర్వాత బెల్లాన్ని తింటే కూడా మనకు జాతక దోషాలు పోయి దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. చండాలమైన జాతకమైన సరేనండి చక్కబడటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి బెల్లం ఇంటికి తెచ్చేసుకుని ఈ విధంగా పరిహారం చేయండి. బెల్లం తెచ్చుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత దాన్ని తీసుకుని మీరు వాడుకోవచ్చు. ఇక రెండవ వస్తువు వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇది కూడా ఏంటంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడే వస్తువు అని చెప్పొచ్చు. ఈ వస్తువుని కూడా మీరు ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి, మీ జీవితం అయితే మారిపోతుంది. అదేనండి లవంగాలు. లవంగాలు లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అండి. లవంగాలు ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్నే మార్చేస్తాయి. కాబట్టి లవంగాలను మీ ఇంటికి తెచ్చుకోండి. లవంగాలను మీ ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక ఆ లవంగాలతో పాటు లక్ష్మీ అంటే దేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లవంగాలతోనే మీ ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందని మనం చెప్పొచ్చు. లవంగాన్ని తెచ్చేసుకున్న తర్వాత మనం పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. లవంగాలది చిన్న ప్యాకెట్ మనకు దొరుకుతూ ఉంటుంది కదా, అది తెచ్చుకోవచ్చు అనమాట. అది తెచ్చేసుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ప్రతినిత్యం దీపం పెడతాం కదా, ఆ దీపంలో ఏంటంటే కనుక లవంగాన్ని వేసేసి దీపారాధన చెయ్యాలన్నమాట. మీరు అనుకోవచ్చు లవంగాన్ని వేసి దీపం పెడితే మాకేం లాభం వస్తుందండి, అసలు ఈ లవంగం దీపం ఎందుకు పెడతారని కొంతమందికి తెలియదు కదా. గుర్తు పెట్టుకోండి, ఇంటి పరంగా మనకు కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో కలిసి రాదండి. ఇంటి పరంగా ఏంటంటే కనుక పిల్లలు పెద్దలు అందరూ గొడవ పడుతూనే ఉంటారు. ఎప్పుడు చూసినా ఇంట్లో కొట్లాటలు అంటే బాగా అంటే గొడవలు అవుతూ ఉంటాయి కదా, బాగా కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతాయి. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక ఇలా గొడవ పడటం అనేది సర్వసాధారణంగా మనం చూస్తాం. కొంతమంది ఇండ్లలో ఎక్కువగా ఉంటుంది, కొంతమంది ఇండ్లలో ఏంటంటే తక్కువగా ఉంటుంది. కానీ పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినరు, అంటే ఇలా మర్యాద ఇవ్వరు, ఇలా చేస్తూ ఉంటారు కదండి. ఆ ఇల్లంతా కూడా గజిబిజిగా ఉంటూ ఉంటుంది, చాలా వరకు కూడా డిస్టర్బెన్స్గా ఉంటూ ఉంటుంది కదా ఆ ఇల్లు.
అలాంటి వాళ్ళ ఇంట్లో కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా కూడా మనం మన ఇంట్లో అంటే గొడవలు లేవు, కొంచెం అటు ఇటుగా ఉందండి మా ఇల్లు కూడా అనుకునేవారు కూడా ఏంటంటే కనుక ఈ యొక్క లవంగాన్ని తెచ్చేసుకున్న తర్వాత చిన్న ప్యాకెట్ తెచ్చుకుంటే అందులో మహా అంటే ఒక పన్నెండో పదో వస్తూ ఉంటాయండి. అలా వచ్చిన ఈ లవంగాలను మనం పూజ గదిలో పెట్టుకుని ప్రతి నిత్యం కూడా దీపం పెడితే ఆ దీపంలో వేయొచ్చు. లేదంటే తిదివార నక్షత్రాల్లో పెట్టుకున్నప్పుడు కూడా అందులో వేసేసి దీపారాధన చేయొచ్చు. అలా కూడా ఫలితాలు అయితే ఉంటాయి. దీపం కొండెక్కిన తర్వాత లవంగాన్ని తొక్కే ప్రదేశంలో వేయకూడదు, తొక్కని ప్రదేశంలో వేయాలి. లవంగాన్ని వేసేటప్పుడు సంకల్పం చెప్పేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈ విధంగా లవంగాలను మీరు మీ ఇంటికి తెచ్చేసుకోండి. మీకు మంచి ఫలితాలతో పాటు మీ జీవితం మారిపోయి మీకంతా కూడా శుభం చేకూరుతుంది. ఇక మాఘ పౌర్ణమి రోజున మనం తెచ్చుకోవలసిన అంటే మూడో వస్తువు మూడో వస్తువు ఏంటంటే కనుక కుంకుమ అండి. ఈ కుంకుమ ఈ రోజు తెచ్చుకుంటే చాలా మంచిది. మాఘమాసం అంటే కనుక చాలా పవిత్రమైన మాసం కదండి. అంటే మనకు కార్తీక మాసం ఎలానో మాఘమాసం కూడా అలాగే కదా. కాబట్టి మాఘమాసంలో కుంకుమ ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం అండి. ఇలా తెచ్చుకున్న ఈ కుంకుమని ఏంటంటే కనుక మనం పూజ గదిలో పెట్టి ప్రతి నిత్యం కూడా అంటే మన పూజ గదిలో ఉండే దేవతలకు దేవుళ్లకు మనము కుంకుమ పెట్టడం వల్ల నిజంగా అంటే మనం భగవంతుడికి కుంకుమను సమర్పించినట్టు అని అర్థం అనమాట. కాబట్టి కుంకుమని చిన్న ప్యాకెట్లో ఉండే కుంకుమ తెచ్చుకోండి. కుంకుమని మనం ధరిస్తాం కాబట్టి కుంకుమతో కొన్ని రకాల పరిహారాలు కూడా చేస్తాం కాబట్టి కుంకుమని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు మనకు కలుగుతాయి. ఎరుపు రంగు కాబట్టి అదృష్టానికి చిహ్నం అండి ఎరుపు ఎప్పుడు కూడా. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఇలా కుంకుమని తెచ్చుకున్న తర్వాత ఈ కుంకుమతో ఏంటంటే కనుక మీరు అంటే మీ వీలుని బట్టి మీరు దిష్టి దోషాల కోసం వాడుకోవచ్చు, లేదంటే నుదుటి భాగాలు పెట్టుకోవడానికి కుంకుమని వాడుకోవచ్చు. ఈ కుంకుమని తెచ్చుకున్న తర్వాత మనం ఏంటంటే కనుకనండి చక్కగా పూజ గదిలో పెట్టేసుకుని మనం పూజ చేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కుంకుమ నీళ్లతో కూడా పౌర్ణమి రోజున సాయంత్రం మనకు బుధవారం కలిసి వస్తుంది కాబట్టి సంధ్యా సమయంలో గ్లాసుడు నీళ్ళని తీసుకుని అందులో కుంకుమని పోసేసి చక్కగా పిల్లలకు కానీ పెద్దవారికి కానీ దిష్టి తీసినా ఆ దిష్టి పోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కూడా మీరు ఏంటంటే కనుక ఆచరించుకోవచ్చు. అలా ఆచరించడం వల్ల కూడా ఫలితం ఉంటుందని మనకు పురాణమే చెబుతుంది కాబట్టి ప్రయత్నించేసుకోండి. ఇలా మీరేంటంటే కనుక గుర్తు పెట్టుకోండి. ఇన్ని చెప్పుకున్నాం కదా, బెల్లం చెప్పాము, లవంగాలు చెప్పుకున్నాం, కుంకుమ చెప్పుకున్నాం, యాలకులు కూడా మనం చెప్పుకుంటాం, అలానే పచ్చకర్పూరం కూడా అండి చెప్పుకుంటాం కదా. ఇవన్నీ కూడా మీరు ఏం తెచ్చుకోకండి. ఇందులో మీకు ఏది అవసరమో అదే తెచ్చుకోండి. అన్నీ తెచ్చుకోవటం అంతా కూడా వేస్ట్ చేసుకోవడం ఇలా చెయ్యకండి. మీకు ఏదైతే అవసరం ఉంటుందో, దేని గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారు, ఏది మంచి జరుగుతుంది అనుకుంటున్నారో అది తెచ్చుకోండి. ఇవన్నీ కూడా మనం చెప్పిన వస్తువులు, ఈ కర్పూరం కావచ్చు, అంటే ఈ యాలకులు, అలానే కాకుండా బెల్లం, ఇవన్నీ కూడా మనకు పనికొస్తాయి కదండి. మనం ఏంటంటే అంటే స్పైసెస్గా వాడుతూ ఉంటాము, అలానే కాకుండా తీపి పదార్థం కోసం వాడుతాము. ఇలా మీరు దేనికోసమైనా వాడుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఉప్పు ప్యాకెట్. మనం పౌర్ణమికి కావచ్చు, అమావాస్య కావచ్చు, ఖచ్చితంగా ఉప్పు అయితే తెచ్చుకోవాలి. రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, రాక్ సాల్ట్, దొడ్డుప్పు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే సాక్షాత్తు ఆ తల్లే మన ఇంటికి వస్తుంది. ఎందుకంటే గనక రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి సముద్రం అంటే పుట్టినింటి నుంచి లభిస్తుంది. పుట్టినిల్లు అంటే సముద్రం కాబట్టి సముద్రం నుంచి మనము అంటే లభించే ఈ ఉప్పుని మన ఇంటికి తెచ్చుకుంటే ఆ తల్లి పుట్టినింట్లే అంటే మన ఇంట్లో ఉంది కాబట్టి ఎలాగైనా సరే ఆ తల్లి మన ఇంట్లోకి ఆకర్షిస్తుందని ఒక నమ్మకం. కాబట్టి ఇలా రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చేసుకోండి. తెచ్చేసుకుని ఫలితం పొందండి. ఉప్పుతో మీరు పరిహారం చేసుకోవచ్చు, ఉప్పుతో దిష్టి తీసుకోవచ్చు, ఇంకా ఉప్పుని మనం వంటల్లో కూడా వాడుకోవచ్చు. ఇలా ఉప్పుని రకరకాలుగా మనకు తోచినట్టు మనము ఉపయోగించుకుంటే సరిపోతుంది. మీరు ప్రతి నెలలో ఏమి చేయకపోయినా పర్వాలేదండి, ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే మాత్రం మీ యొక్క
అదృష్ట ద్వారాలే తెచ్చుకుంటాయి. నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షిస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా పోయి మీకేంటంటే కనుక మీ జీవితంలో ఉండే దుఃఖ దరిద్రాలతో పాటు అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు కలిగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకొని ఎన్నో పరిహారాలు మనం చేసుకోవచ్చు, ఎన్నో విధి విధానాలను కూడా మనం ఆచరించవచ్చు. అలా ఆచరించేసి కూడా మనం ఫలితం పొందొచ్చు. ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్లో పోసేసి ఆ ఉప్పుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అందులో కుంకుమ పసుపు పోసి ఐదు రూపాయల బిల్లుని పెట్టి అప్పు తీరాలని సంకల్పం చెప్పుకొని ఇలా మనం ఏంటంటే కనుక పౌర్ణమి రోజు రాత్రంతా కూడా వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు దాన్ని తీసుకెళ్ళి ఏదైనా అంటే చెట్టు మొదట్లో పాతి పెట్టాలి. వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, అలానే కాకుండా అరటి చెట్టు అరటి చెట్టు దగ్గర కూడా మనం పాతి పెట్టుకోవచ్చు. అలా పాతి పెట్టడం వల్ల కూడా ఏంటంటేనండి మనకు మంచి ఫలితం ఉంటుంది, అప్పు తీరుతుంది, అప్పుల నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం అనేది ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఉప్పే కదా అనుకుంటాం, కానీ ఉప్పు అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఉప్పుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మనకు మంచి శుభాలు అంటే చేకూరుతాయండి. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఇలా ఉప్పుని కావచ్చు, మీకు తోచింది ఏదైనా సరే మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకొని ముందుగా మనం దాన్ని వాడకూడదు, పూజ గదిలో పెట్టుకోవాలి. పౌర్ణమి కాబట్టి అత్యంత శక్తితో ఉంటుంది. కావున స్నాన కార్యక్రమాలు చేసుకుని దీపారాధన చేసుకుని ఆ తర్వాత మనం తెచ్చుకున్న వస్తువులు పూజ గదిలో పెట్టి మనము అంటే దీపం పెట్టుకునేటప్పుడే పూజ గదిలో పెట్టేసుకుని వదిలేసుకుని ఆ తర్వాత వాటిని తీసుకొని మనం వాడుకోవాలి. మినిమం మనం పెట్టే వస్తువు కాసేపు దైవం ముందుంటేనే మనకు అనుగ్రహం కలుగుతుంది, వెంటనే తీసేయకూడదు, అలాగే ఉంచితే చాలా మంచిది. కాబట్టి కాసేపు ఉంచిన తర్వాత తీసేస్తే సరిపోతుందండి, ఇంకా మీ సుడి తిరుగుతుంది.